ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. రాత్రి వేళలో చల్లని వెన్నెల కురిపిస్తావయ్యా, రాత్రి వేళలో చల్లని వెన్నెల కురిపిస్తావయ్యా. రేయి పగలు చల్లగా మమ్ము కాచే రామయ్యా, రేయి పగలు చల్లగా మమ్ము కాచే రామయ్యా. ఓ రామయ్యా, ఓ సీతారామయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. నల్లా నల్లని మబ్బుల మాటున నీవున్నావయ్యా, నల్లా నల్లని మబ్బుల మాటున నీవున్నావయ్యా. భక్తుల గుండెల మాటున దాగిన రామచంద్రుడయ్యా, భక్తుల గుండెల మాటున దాగిన మా రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. వేల వేల ఆ చుక్కల నడుమ నీవున్నావయ్యా, వేల వేల ఆ చుక్కల నడుమ నీవున్నావయ్యా. లక్షల కోట్ల జీవరాశిలో రామచంద్రుడయ్యా, లక్షల కోట్ల జీవరాశిలో రామచంద్రుడయ్యా. ఓ ఆ సీతారామయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. రోజు రోజుకో దిక్కున ఉంటవు చందమామయ్యా, రోజు రోజుకో దిక్కున ఉంటవు చందమామయ్యా. ఆ హనుమ గుండెలో స్థిరముగా దాగిన రామచంద్రుడయ్యా. ఆ హనుమ గుండెలో స్థిరముగా దాగిన రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా.